నమస్కారం ప్రియమిత్రులారా, ఈరోజు దేవుడు నీ జీవితానికి ఇచ్చిన శక్తివంతమైన వాగ్దానాన్ని మీతో పంచుకోబోతున్నాం. ఇది నీ మనసుకు ధైర్యం, నీ ఆత్మకు బలం ఇస్తుంది. దేవుడు ఇలా అంటున్నాడు: యెహోవాను నమ్మినవారు బలహీనపడరు, వారు గద్దలవలె రెక్కలు ఎత్తుకుని ఎగురుదురు. యెషయా నలభై ముప్పై ఒక్క. అంటే నువ్వు దేవునిపై ఆధారపడితే నీ బలం ఎప్పుడూ తగ్గదు. నీ పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా ఆయన నిన్ను నిలబెట్టడానికి కొత్త శక్తి ఇస్తాడు. మన జీవితంలో కొన్నిసార్లు మనం అలసిపోతాం. మన కలలు దూరమవుతున్నట్లనిపిస్తుంది. మన చేతిలో ఉన్న బలం తగ్గిపోతుంది. కానీ దేవుడు చెబుతున్నాడు, నీవు బలహీనమైనప్పుడు నేను నీకు కొత్త బలం ఇస్తాను. గద్దలు తుఫాను వచ్చినప్పుడు భయపడవు. ఆ గాలి వేసే ఒత్తిడిని ఉపయోగించి మరింత ఎత్తుకు ఎగురుతాయి. అదేవిధంగా దేవుడు నీ జీవితంలోని తుఫానుల్ని కూడా నీకు ప్రయోజనంగా మలుస్తాడు. నిన్ను కిందికి లాగే సమస్యలపైన నిన్ను ఎగరేటట్లు శక్తిని ఇస్తాడు. ఈరోజు నువ్వు ఏ భారంతో ఉన్నావు? నిరాశ, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, పనిలో ఒత్తిడి, ఏదైనా కావచ్చు. కాని ఒకటి గుర్తుంచుకో, దేవునిపై నమ్మకం ఉంచిన ప్రతివారికి ఆయన కొత్త బలం, కొత్త ఆశ, కొత్త శక్తిని ఇస్తాడు. ఈరోజు నీ హృదయాన్ని దేవునిపై ఉంచి ముందుకు సాగు. ఆయన నీతో ఉన్నాడు, నీ కోసం పని చేస్తున్నాడు. ఈ సందేశం మీకు ఆశీర్వాదమై ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ సువార్త మరింత మందికి చేరుతుంది.